ఇవాళ ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి తొలి భేటీ ఉండబోతోంది. ప్రభుత్వ ప్రాధాన్యతలపై మంత్రులకు సీఎం దిశానిర్దేశం చేయబోతున్నారు. హామీల అమలు, రాజధాని, పోలవరంపై కీలక చర్చ ఉండబోతోంది. పూర్తిగా 8 శాఖలపై శ్వేతపత్రాల విడుదలకు నిర్ణయం తీసుకునే ఛాన్స్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకి ఆమోదం లభించే అవకాశం ఉంది. మరికొన్ని గంటల్లో భేటీ కానున్న ఏపీ కేబినెట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతోంది? ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అన్న చంద్రబాబు వాటి నిర్మాణాలపై ఎలా ముందుకెళ్లాలని మంత్రులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. అలాగే 6 గ్యారంటీల అమలుపై ఏం తేల్చనున్నారు? ఏపీ కేబినెట్ తొలి మీటింగ్పై సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది.
ఏపీలో నయా ప్రభుత్వం కొలువు తీరింది. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారంతో పాటు స్పీకర్ ఎన్నిక కూడా పూర్తయింది. ఇక ఇప్పుడు కేబినెట్ మీటింగ్ కు టైం వచ్చేసింది. మరికొన్ని గంటల్లో మంత్రివర్గ సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న మొదటి కేబినెట్ మీటింగ్ కావడంతో ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి నెలకొంది. పోలవరం ప్రాజెక్టుతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గత ప్రభుత్వం దెబ్బతీసిందని అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చెప్తున్న చంద్రబాబు తొలి కేబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనేది చర్చనీయాంశమైంది. మొదటి కేబినెట్ భేటీలో పలు కీలక అంశాలు చర్చించనున్నారు. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు స్థితిగతులతో పాటు 6 గ్యారెంటీలపైన ప్రధానంగా చర్చించనున్నారు. అలాగే 8 శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేయాలని భావిస్తున్న బాబు సర్కార్ దానిపైన ఓ క్లారిటీకి రానుంది. అంతేకాదు, ప్రభుత్వ ప్రాధాన్యతలపై మంత్రులకు దిశానిర్దేశం చేస్తున్నారట సీఎం చంద్రబాబు. మరోవైపు గత ప్రభుత్వ అవినీతిపై విచారణ చేపట్టే అంశంపైన కూడా కీలక చర్చ జరగనున్నట్టు తెలుస్తోంది. ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీల అమలుపైన కూడా చర్చించనున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీలపై చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రత్యేకంగా కేబినెట్ చర్చించనున్నట్టు సమాచారం అందుతోంది. ఇప్పటికే ఏపీకున్న అప్పులపై కొత్త ప్రభుత్వం ప్రాథమిక సమాచారం తెప్పించుకుంది. 14 లక్షల కోట్లకు పైగా ఏపీకి అప్పుల భారం ఉందని ప్రభుత్వానికి సమాచారం వచ్చినట్టుగా అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ అప్పులను ఎలా తెచ్చారు, ఎలా ఖర్చు పెట్టారు, ఆ నిధులన్నీ ఏమైపోయాయి అన్నది కేబినెట్ సుదీర్ఘంగా చర్చించే ఛాన్స్ ఉంది. గత 5 ఏళ్లలో ఎప్పుడూ లేనంత విధ్వంసం జరిగిందని టీడీపీ జనసేన నేతలు పదే పదే అంటున్నారు. ఈ క్రమంలో గత ప్రభుత్వ విధానాలపై చర్చించే అవకాశం ఉంది. ఇక జూలైలో పూర్తి స్థాయి బడ్జెట్ ను కూడా ప్రవేశపెట్టాల్సి ఉండడంతో దానిపైన కూడా మంత్రులతో చర్చించి ఓ నిర్ణయానికి రానున్నారు సీఎం చంద్రబాబు. మొత్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి మంత్రివర్గ సమావేశం కావడంతో ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. ఎలాంటి నిర్ణయాలు తీసుకోనున్నారు అన్న ఆసక్తి అందరిలో ఉంది. మరి చూడాలి ఏపీ కేబినెట్ తొలి సమావేశం నుంచి ఎలాంటి నిర్ణయాలు వస్తాయో.